ఫార్ములా ఈ రేస్ కేసులో కేవలం కేటీఆర్ గారి యొక్క ప్రతిష్టను, ఇమేజ్ను పై మసిబార్చే కుట్ర తప్పితే ఈరోజు కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలు ఏకమై తెలంగాణ భవిష్యత్తు నాయకుడైనటువంటి కేటీఆర్ గారిపై అక్రమంగా వాళ్ళు కేసులు పెట్టి వేధించడం తప్పితే ఇది మరొకటి కాదన్న విషయాన్ని చెప్తా ఉన్నాం. ఈరోజు ఫార్ములా ఈ రేస్ కేసులో గతంలోనే మరి కేటీఆర్ గారు ఏసీబీ వాళ్ళు పిలిచిన ప్రతిసారి ఎంక్వైరీకి పోవడం జరిగింది, వారికి సహకరించడం జరిగింది. ఆనాడు జరిగినటువంటి ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి హెచ్ఎండిఏ నుంచి ఆ కంపెనీకి పోయినాయి. ఆ రెండు వాస్తవాలే. ఇందులో ఎక్కడ కూడా ప్రజాధనం కానీ ఏది కానీ దుర్వినియోగం కాలేదు. కేవలం ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీ పెరుగుతున్నటువంటి ఆదరణను చూసి ఓర్చుకోలేక కేటీఆర్ గారి పట్ల ప్రజల్లో పెరుగుతున్నటువంటి ఆదరణ, ప్రేమ, ఆప్యాయతను ఏ విధంగా అయినటువంటి తగ్గించాలనే కుట్రతో ఈరోజు బీజేపీ మరియు కాంగ్రెస్ రెండు కలిసి చేస్తున్నటువంటి కుట్రాన్ని కూడా చెప్తా ఉన్నాం. మేము దీన్ని ఖచ్చితంగా పోరాటం చేస్తాం. బీఆర్ఎస్ పార్టీ తరఫున అందరం కూడా కేటీఆర్ గారి వెంట ఉండి ప్రభుత్వం పెట్టే ఎన్ని అక్రమ కేసులనైనా సరే ఎదుర్కొంటామని చెప్తాం. ఇందులో ప్రజా ప్రయోజనం లేదు. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనేది కాదు ఇది. కేవలం పొలిటికల్ ఇంట్రెస్ట్తో కాంగ్రెస్ బీజేపీల యొక్క రాజకీయ ఇంట్రెస్ట్తో పెట్టున్నటువంటి అక్రమ కేసు. కాబట్టి ఇలాంటి ఎన్ని కేసులు పెట్టినా సరే ఖచ్చితంగా మేము పోరాడతాం.